కొడుకు తప్పు చేస్తే వారికి ముందు శిక్షించాలి కదా రాజు వాడు. యుద్ధానికి పిలుస్తుంటే పోనీ నీ కర్మ పోనాను. కాబట్టి ఇందాక చెప్పిన ప్రకారంగా భగవద్గీతలో చాలా నిదానంగా తీరికగా అన్ని పదాలు చదువుకుంటూ మనం కూర్చోం. అంచేత శ్రీమద్ భగవద్గీత అథ ప్రణవోధ్యాయ అర్జున విషాద యోగ ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేత యుత్సవ మామకః పాండవాశ్చైవ కిమకరోత సంజయ. సంజయుని అడుగుతున్నాడు. సంజయుడు సలహాదారుడు, ధర్మరాజు సలహాదారుడు, బాగా జ్ఞానం ఉన్నవాడు, మంచి గుణవంతుడు, తెలివైన వాడు, వివేకం ఉన్నవాడు. దానికి తోడు ఇంతకుముందు ఈ ధృతరాజు కళ్ళు లేవు కదా, యుద్ధం అనివార్యమని తెలిసిపోయింది. అందరూ యుద్ధభూమికి వచ్చేసారు. ఏం జరుగుతుంది అక్కడ? నువ్వు చూస్తావా నీ కళ్ళతోటి దివ్య జ్ఞానం నీకు అడిగాడు భగవంతుడు. Are interest in looking it? నీకు లైవ్ చూపించిన అన్నాడు. వద్దు బాబా దివ్యనేత్రం అన్నాడు. ఏ నా కుమారుడు చచ్చిపోతారు దగ్గర నేను చూడలేదు, వింటాను పోనీ ఏం జరుగుతుంది అన్నాడు. అప్పుడు సంజయుడికి ఇచ్చాడు అనమాట దివ్యనేత్రం. భగవద్గీత ఎక్కడో జరుగుతుంటే జరిగింది జరుగుతున్నట్టు లైవ్ చూసేటువంటి ఎక్స్ప్లెయిన్ ప్రసారం చేసేటువంటి శక్తిని ఇచ్చాడు సంజయుడికి వ్యాసులు వారు. కాబట్టి సంజయుడు కూడా చిట్ట చివరిలో ఆ మాట చెప్తాడు అనమాట. వ్యాస ప్రసాదాత్, వ్యాసుని యొక్క అనుగ్రహం వలన నేను దివ్యనేత్రంతో జరిగింది జరిగినట్టు ఉన్నది ఉన్నట్టు నీకు చెప్తున్నాను అంటారు. That is the greatness of Bhagavad Gita. Bhagavad Gita అక్కడ జరుగుతుంది, ఇక్కడ లైవ్ ఇస్తున్నారు, లైవ్ ఇస్తున్నారు. కాబట్టి సంజయుడు, అటు సంజయుడు ఏమి జరుగుతుంది మా వాళ్ళు అక్కడ చేరిన తర్వాత అని అడిగాడు. అవన్నీ అయిన తర్వాత జరిగిన విషయం అంతా వాళ్ళు వీళ్ళు అక్కడ సమావేశం అయ్యారు. వాళ్ళ వీళ్ళ యొక్క స్ట్రెంగ్త్ బలాలను చెప్పుకున్నారు. అదైన తర్వాత ఆ భగవంతుడు మొట్టమొదట శంఖాన్ని ఊదాడు అనేటువంటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు. కాబట్టి మొట్టమొదటి భగవద్గీత మంచి శ్లోకం ఇది. అదేమిటంటే తతై శయతై అయై యుక్తై మహతి స్యందనే స్థితౌ మాధవ. భగవద్గీతలో మనం రన్నింగ్లో వెళ్ళిపోతున్నప్పుడు భగవంతుడికి ఏ ఏ మాటలతో ఎక్స్ప్రెస్ చేస్తున్నారో, మధుసూదన మాధవ, భగవంతుడికి ఏ మాటలు ఉపయోగిస్తున్నారో అది చాలా ముఖ్యమైన. భగవంతుడి నామాలు మామూలుగా సహస్రనామాలు అష్టోత్తరనామాలు అంటే అందులో భగవద్గీతలో నామాలు ఉంటాయి భగవంతుడి. ఈ నామాలు అక్కడ వస్తున్నాయి బయటికి. అంచేత తతః అందరూ సిద్ధంగా ఉన్న తర్వాత భగవంతుడు చేస్తున్న మొట్టమొదట. ఎందుకని ఈశ్వర పరమ కృష్ణ సచ్చిదానంద అనాదిరాది గోవింద సర్వకారణ. అన్నిటికీ మూల కారణం ఎవరు? కృష్ణ భగవానుడు. దీనికి కూడా కారణం ఆయనే. కాబట్టి ఆయన మొట్టమొదట మాతచందనేతితో మాధవ పాండవ దివ్యో శంఖ ప్రదద్భుతుడు. దివ్యమైన శంఖం వస్తున్నాడు ఆయన. ఈ శంఖం మామూలు శంఖం కాదు, దివ్య శంఖం. దివ్య ఆభరణములు, దివ్య ఆయుధములు, ఆభరణములు, తన రూపములు అన్ని దివ్యం.
దివ్యం అంటే నిత్యమైనవి, సర్వశక్తి కలవి, అవి దివ్యం అంటే. దివ్యం అంటే ఎప్పుడు ఉంటాయి, వాటికి ఎప్పుడు ఆ శక్తి ఉంటుంది. అటువంటి దివ్యమైనటువంటి శంఖాన్ని భగవంతుడు మాధవ పాండవశ్చైవ దివ్యో శంఖౌ ప్రదద్ముదు, శంఖాలు ఊదారు అందరూ కూడా. ఎంత గట్టిగా ఊదారంటే ఇంకా వాళ్ళు ఊదలేదు, ఇంకా వీళ్ళు ఊదాక వాళ్ళు చెప్పాలి, రెస్పాన్స్ చేయాలి వాళ్ళు. వీళ్ళందరూ ఊదారు. ఆ ఊదినప్పుడు సఘోషోధాత్రాష్ట్రాన్ని హృదయాన్ని భేదాలు, వాళ్ళ గుండెలు బద్దలైపోయారు, చచ్చేటప్పుడే. ఈ శబ్దం వినేటప్పటికి అయ్య బాబు ఈ శబ్దం ఏంటండి, ఇంకా యుద్ధాలు మొదలవలేదు, బద్దలైపోయింది గుండెలు. నభస్య ప్రదేశం చేయటములు అనువ్యాపయం, మొత్తం ఆకాశం నిండిపోయింది ఆ శబ్దం అంతా. అప్పుడు ఆ ఉత్సాహంలో అర్జునుడికి మంచి ఉత్సాహం వచ్చినప్పుడు గాండీవాన్ని పట్టుకుని ఎప్పుడు యుద్ధం చేద్దామా, మన ప్రతాపాన్ని ఎప్పుడు చూపిస్తామా అని ఉర్రూతలూగేటువంటి ఆయనకి ఉత్సాహంతో అంటున్నాడు భగవంతుడు. అసలు ఈ సైన్యానికి ఆ సైన్యానికి సేనాపతులు ఉంటారు కదా, ఇక్కడ భీష్ములు అక్కడ భీష్మాచార్యులు, భీముడును భీష్మాచార్యులు, వాళ్ళు మొట్టమొదటి ఊదారు, వాళ్ళు ముందు పంచారు ఈ రథాలు వాటిని, వాళ్ళు లీడర్ సేనాపతులు వాళ్ళు. ఈ అర్జునుడు అది మర్చిపోయి అచ్యుత రథం నిలబడుతుంది మొట్టమొదటి. కాబట్టి ఋషి సేనయోరుభయోర్ మధ్యే రథం స్థాపయమే అచ్యుత. ఎవరిచ్చారు పర్మిషన్ నీకు మొట్టమొదటి? సేనాపతులు వాళ్ళు వీళ్ళు ఉండదు, మధ్యలో నువ్వేంటి? కాబట్టి ఉత్సాహం ఎక్కువైపోయి ఏమన్నాడంటే అచ్యుత సేనయోర్ భయో మధ్యే రథం స్థాపయ మే, నా రథాన్ని, రథం నీదా, అసలు రథం ఇది, ఈ రథం ఎవరిదే, రథం పట్టుకెళ్ళి అది నుంచి పెట్టి చూస్తాను ఎవరు వస్తాడో, అటుపక్క ఇటుపక్క వాడు నాకు యుద్ధం చేసేవాడు. సరే నీ ఇష్ట ప్రకారంగా భగవంతుడు ఏం కోరితే చేస్తారు కదా. వెంటనే అప్పుడు.